జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే దీప దగ్గరికి వచ్చి, దీప నువ్వు మన ఇంటికి వచ్చే దీప, ఇక్కడ ఎందుకు ఉండడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే నేను రాలేనమ్మా, అక్కడ ఉండలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అలా అంటున్నావు దీప, మమ్మల్ని నువ్వు పరాయి వాళ్ళలాగా చూస్తున్నావా? మేము నిన్ను ఎప్పుడు పరాయి వాళ్ళలాగా చూడలేదు, నువ్వెప్పుడు నా కూతురువే అనుకున్నానే తప్ప నిన్నెప్పుడు నేను పరాయి దానిలాగా చూడలేదు. అయినా నీకు ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు, ఎవరిని అడిగినా తెలియదేమో, ఎవరిని అడిగినా చెప్పటం లేదు. అందుకే నువ్వు ఎలాగైనా నాకు ఆ విషయం చెప్తావా లేదంటే నాతో వస్తావా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న దీప అయితే ఏమీ మాట్లాడకుండా అయితే సైలెంట్గా ఉండిపోతుంది. అయినా ఆ విషయాలు చెప్పడానికైనా డాక్టర్ బాబు మీకు చెప్పలేరు, నేను కూడా మీకు చెప్పలేను, అయినా నేను అక్కడికి రాలేనమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే లేదు నువ్వు ఎలాగైనా రావాలి, ఎందుకంటే కార్తీక్కి జ్యోత్స్నకి అయితే నిశ్చితార్థం చేయబోతున్నాము, నువ్వు అక్కడికి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, నువ్వు ఉంటే ధైర్యంగా కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇకనైనా మా ఇంటికి వస్తావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న దీప అయితే లేదమ్మా నేను రావడం కుదరదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే ఏంటి నువ్వు ఇంకా నన్ను పరాయి దానిలాగానే చూస్తున్నావు, కానీ నేను నిన్ను మాత్రం నా కన్న కూతురులాగా చూస్తున్నాను, నా పెద్ద కూతురులాగా చూస్తున్నాను. ఇప్పుడు నా చిన్న కూతురికి పెళ్ళి అవ్వబోతుంది, అందులో నీ చేతి వంట రుచి చూపిద్దామని అందరికీ నిన్ను పిలుస్తున్నాను, నువ్వు రావాలి దీప, ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా వాళ్ళ అమ్మనైతే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అమ్మ మాత్రం నువ్వు ఖచ్చితంగా రావాలి దీప అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share.